హైకోర్టుల తీరుపై సర్వోన్నత న్యాయస్థానం మరోసారి అసహనం వ్యక్తం చేసింది. తాము ఎన్నిసార్లు చెబుతున్నా కోర్టులు అధికార పరిధిని దాటుతున్నాయని, ఇది సరైన విధానం కాదని Supreme Court ఆగ్రహం వ్యక్తం చేసింది. ఒక కేసులో నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో ఐదు లక్షల రూపాయల పరిహారం చెల్లించాలని అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులపై Supreme Court అసంతృప్తి వ్యక్తం చేసింది. ఈ కేసులో ప్రతివాదిని జిల్లా కోర్టు విడుదల చేసిన తర్వాత ఆ విషయం తెలిసి కూడా హైకోర్టు అతని పెండింగ్ బెయిల్ దరఖాస్తుపై విచారణ జరిపిందని, ఒకసారి వ్యక్తి విడుదలైన తర్వాత బెయిల్ దరఖాస్తుకు విలువలేదని పేర్కొంది. దాన్ని కొట్టివేయాలని కోర్టు జోక్యం చేసుకుని అందులో తప్పొప్పులను పరిశీలించి ఉత్తర్వులు జారీ చేయకూడదని జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ మన్మోహన్ ధర్మాసనం పేర్కొంది. మరోవైపు లాభార్జనకు బ్యాంకు నుంచి రుణం తీసుకునే రుణగ్రహీతను వినియోగదారుల రక్షణ చట్టం కింద వినియోగదారునిగా పరిగణించలేమని Supreme Court పేర్కొంది. జాతీయ వినియోగదారు వివాద పరిష్కార కమిషన్ జారీ చేసిన ఓ ఉత్తర్వుకు వ్యతిరేకంగా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేసిన అప్పీలుపై జస్టిస్ సుధాంశు ధూలియా, జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా ధర్మాసనం తీర్పునిచ్చింది. అయితే తాము రుణం ఎగ్గొట్టామంటూ సిబిల్కు సెంట్రల్ బ్యాంకు తప్పుడు సమాచారం ఇచ్చిందని ఓ అడ్వర్టైజింగ్ సంస్థ ఎన్సీడీఆర్సీలో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై కోర్టు ఖర్చులు సహా డెబ్బై ఐదు లక్షల రూపాయల పరిహారం చెల్లించాలని సెంట్రల్ బ్యాంకును ఎన్సీడీఆర్సీ ఆదేశించింది. ఈ కేసులో అడ్వర్టైజింగ్ సంస్థకు సెంట్రల్ బ్యాంక్ పది కోట్ల రూపాయలు రుణంగా మంజూరు చేసింది. ఆ సంస్థ చెల్లింపులు సరిగా చేయకపోవడంతో డెట్ రికవరీ ట్రైబ్యునల్ను బ్యాంక్ ఆశ్రయించింది. ఒకసారి పరిష్కారం కింద మూడు పాయింట్ ఐదు ఆరు కోట్ల రూపాయలు చెల్లించాలని ట్రైబ్యునల్ పేర్కొంది. అయితే తాము ఆ మొత్తం చెల్లించినా తమను ఎగవేతదారుగా సిబిల్లో బ్యాంకు పేర్కొందని, దీంతో తమ ప్రతిష్టకు నష్టం కలిగిందని, వ్యాపారము దెబ్బతిందని సదరు సంస్థ ఎన్సీడీఆర్సీని ఆశ్రయించింది. ఈ క్రమంలోనే ఒక వాణిజ్య సంస్థ అనే కారణంతో వినియోగదారుడు నిర్వచనం నుంచి మినహాయించకూడదన్న వాస్తవం తమకు తెలుసని ధర్మాసనం వ్యాఖ్యానించింది. అయితే ఇక్కడ రుణం తీసుకున్నది లాభం ఆర్జించడానికి కావడంతో రుణగ్రహీతను వినియోగదారుగా పరిగణించలేమని స్పష్టం చేసింది.